బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించారు. అవి పూర్తి కాకపోవడం, ప్రజలు కాంగ్రెస్ కు పట్టం కట్టడం లాంటి పరిణామాలతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లబ్ధిదారులకు కలగా మారాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. ప్రభుత్వం స్పందించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిరుపేదలకు అందించాలని పలు పార్టీల నాయకులు కోరుతున్నారు. karimnagar జిల్లా గన్నేరువరం మండలంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అసంపూర్తిగా నిలిచిపోయాయి. పిల్లర్లు, స్లాబ్ శిథిలావస్థకు చేరుకున్నాయి. మండల కేంద్రంలో రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఒకటిన మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలతో ముప్పై డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించారు. వాటి పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. కాగా ప్రస్తుతం ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రాంతమంతా పశువుల పాకలుగా మారిపోయాయి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నాయి. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ప్రజాధనం వృధా అయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాసిరకం మెటీరియల్ వాడడంతోనే శిథిలావస్థకు చేరాయని మండిపడ్డారు. సదరు కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించిన సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తున్నందున అసంపూర్తిగా మిగిలిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి పేదలకు పంపిణీ చేయాలని ప్రజలు, పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
రాజుల పైసా రాళ్ల పాలు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మొత్తం అసాంఘిక కార్యకలాపాలు. మరి ఇక్కడ పశువులు గడ్డి వాములు పెట్టుకోవడానికి, మరి ఇక్కడ బర్రెలు కట్టేసుకోవడానికి, మరి ఇక్కడ జరిగే అస అన్ని సంబంధించిన విషయాలు ఇన్ని కోటి ఎనభై లక్షలు పెట్టి ఇక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రారంభించిన రసమయి బాలకిషన్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించి రెండు వేల ఇరవై నాలుగు వరకు గవర్నమెంట్ ఉన్నా కూడా వీటిని పట్టించుకోలేకపోయారు. ఇన్ని కోట్ల డబ్బులు వృధా అయిపోయినాయి. ఈ డబ్బులు వృధాను రసమయి బాలకిషన్ గారు ఇవి ఎవరి డబ్బులు అనుకున్నాడో పెట్టుకొని కనీసం దీన్ని వృధా చేసిండు. ఇవి అందరికీ నిరుపేదలకు ఇల్లు లేని వారికి కేటాయించి వాళ్ళందరికీ ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం స్పందించి ఎవరికి ఇల్లు లేవో ఎవరికి జాగా లేదో వాళ్ళకి ఇవన్నీ కేటాయించి వాళ్ళకి వాళ్ళకు ఉపయోగపడేట్టు చేయాలని మా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మాట్లాడుతున్నాం.
అప్పుడు పేదలకు పంచుతా అని చెప్పి పేదలకు కొంతమందిని గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత పంచుతా, ఇరవై పంచుతా, మా పంచుతా అని చెప్పి టైం జరిపి వాళ్ళకి పూర్తి స్థాయిలో పంపిణీ చేయకుండానే ఈ అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. మళ్ళీ అందులో ఈ నిర్మాణ దశలో కేవలం నాసిరకం వస్తువులు మాత్రమే వాడడం జరిగింది. చూస్తా అంటే ఆడ మెట్లు కూడిపోతున్నాయి, ఆడ పశువుల పాక పశువులు ఉంటున్నాయి, శిథిలావస్థలో మొత్తం ఏ పిల్లకు ముట్టుకున్నా ఊగుతుంది. మరి దీని పూర్తి బాధ్యత కాంట్రాక్టర్దా, మరి రసమయి బాలకిషన్ గారిదా? మరి రసమయి బాలకిషన్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, ఆయన బందవత్తే ఉన్నది. మరి ఆయన దగ్గరికి ఇది కాదా? మరి పేదల కంటే ఒక వేరే చూపు, మీదొక చూపా? ఇది ప్రభుత్వం వెంటనే, ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే దీని మీద దృష్టి సారించి పూర్తి స్థాయిలో పేదలను గుర్తించి వాళ్ళకు పంపిణీ చేయాలని చెప్పి మేము సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తాం.